Maoist party నుండి మరో లేఖ వచ్చింది. ఆ లేఖ నిజం కాదు, లొంగుబాటు వార్త నిజం కాదు, సీతక్కపై వచ్చిన ఆ లేఖ అబద్ధమంటూ జగన్ మరో లేఖ విడుదల చేశారు. ఆ లేఖలు ఏమైనా మామూలు ముచ్చట్లా? దీని వెనక ఉన్నది ఎవరు? అంతా అయోమయంగా మారింది. గతంలో చేతిరాతలు, సంతకాలు భాషను బట్టి కనిపెట్టేవారు. ఇప్పుడు ప్రింటర్ స్కాన్ పేస్ట్ కాలం రావడంతో అసలు నకిలీ తేడా కనిపెట్టడం కష్టంగా మారింది. తాజాగా మావో రాష్ట్ర సెక్రటరీ బడే దామోదర్ పై వచ్చిన వార్తలు పోలీసుల సృష్టిగా పేర్కొంటూ మావో రాష్ట్ర అధికార ప్రతినిధి జగన్ ఇచ్చిన లేఖ యథాతథంగా PENTV ప్రేక్షకుల కోసం. భారత కమ్యూనిస్టు పార్టీ మావోయిస్టు తెలంగాణ రాష్ట్ర కమిటీ పత్రికా ప్రకటన 7/5/2025 జూన్ 1వ తేదీన తెలంగాణ రాష్ట్ర కమిటీ దామోదర్ లొంగిపోతున్నట్లు దినపత్రికలలో, సోషల్ మీడియాలలో విస్తృత ప్రచారం చేశారు. మీడియా చేసిన ఈ ప్రకటనలో ఎలాంటి వాస్తవం లేదు. పోలీసులే కావాలని ఉద్దేశపూర్వకంగా ఈ దుష్ప్రచారం చేస్తున్నారు. గతంలో కూడా దామోదర్ ఎన్కౌంటర్లో చనిపోయినట్లు లేదా లొంగిపోతున్నట్లు అనేకసార్లు ప్రచారం చేశారు. విప్లవ ప్రజలను గందరగోళపరచడానికి మానసిక యుద్ధంలో భాగంగానే ఈ దుష్ప్రచారం కొనసాగుతుంది. ఇటీవల మా పార్టీ తెలంగాణ రాష్ట్ర కమిటీ పేరుతో 26/6/2025న మంత్రి సీతక్కపై వచ్చిన పత్రికా ప్రకటనకు మా పార్టీకి ఎలాంటి సంబంధం లేదు. అదేవిధంగా కేంద్ర బీజేపీ ప్రభుత్వం మావోయిస్టు పార్టీపై కొనసాగిస్తున్న పాశావిక ఆపరేషన్ ఖగార్ను తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం వ్యతిరేకిస్తుంది. ఎన్కౌంటర్లు ఆపాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది. మావోయిస్టు పార్టీ సమస్య సామాజిక రాజకీయ సమస్యని అణిచివేతల ద్వారా మావోయిస్టు పార్టీని నిర్మూలించడం సరైనది కాదని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిన సంగతి ప్రజలందరికీ తెలిసిందే. ఇదిలా ఉంటే తెలంగాణలో మావోయిస్టు పార్టీ కార్యకలాపాలు లేకపోయినప్పటికీ పోలీసులు మాత్రం మావోయిస్టు పార్టీకి ప్రజలు ఎలాంటి సహకారాన్ని అందించకూడదని, సహకరించిన వారిపై కఠినంగా వ్యవహరిస్తామని, మావోయిస్టు పార్టీ వస్తే వెంటనే సమాచారం ఇవ్వాలని ములుగు, భద్రాద్రి, కొత్తగూడెం, ఆసిఫాబాద్ జిల్లాలో అమాయక ఆదివాసీ ప్రజలను పోలీస్ స్టేషన్కు పిలిచి బెదిరింపులకు గురి చేస్తున్నారు. ఇది తెలంగాణ ప్రజలు గమనించాలని తెలియజేస్తున్నాం. జగన్ అధికార ప్రతినిధి.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.